Welcome to First Guru TV. రావణాసురుడు, రామాయణంలో రావణాసురుడు గురించి మనందరికీ తెలిసిందే. అయితే రావణాసురుడికి అసలు ఎంతమంది భార్యలు, వారు ఎవరు? అయితే మనందరికీ తెలుసు, రామాయణ కథలో ప్రధాన పాత్రలో రావణుడు కూడా ఒకడని. రావణుడు జ్ఞానవంతుడైనప్పుడు కూడా అధర్మపరుడు. రావణుడికి ఒకరు కాదు ముగ్గురు భార్యలు ఉన్నారు. మండోదరి గురించి మనందరికీ తెలిసిందే. మిగిలిన ఇద్దరు ఎవరు అనే డౌటు మనలో చాలామందికి ఉంటుంది. అయితే రావణుడు లంకకు రాజు. రామాయణంలో లంకా భర్త అంటే లంక భర్త రావణుడు వివాహం వర్ణన కూడా ఉంటుంది. ఇంకా లంకాధిపతి రావణ వర్ణన కూడా ఇందులో ఉంటుంది. కానీ రామాయణంలో రావణునికి ఇష్టమైనటువంటి ఒక భార్య గురించి ప్రస్తావన ఉంటుంది. ఆమె పేరు మండోదరి. మండోదరితో పాటుగా రావణునికి మరో ఇద్దరు రాణులు ప్రస్తావన కూడా ఉంది. ఆ ఇద్దరు భార్యల గురించి మనం మాట్లాడుకుందాం. చాలా తక్కువ, చాలామందికి తెలియడమే తక్కువ. అయితే రావణునికి రెండో భార్య పేరు ధాన్యమాలిని, మూడో భార్య లంకరాజు. రావణుడే చంపాడని కూడా నమ్ముతూ ఉంటారు. ఆమె పేరు, ఆమెని చంపడానికి గల కారణం సంబంధిత గ్రంథాల్లో వివిధ విషయాల్లో కూడా అందుబాటులో ఉంటాయి. అయితే మూడో భార్య గురించి పెద్దగా సమాచారం ఎక్కడా ఉండదు. రావణునికి ఇద్దరు భార్యల గురించే ఇప్పుడు మనం కొన్ని విషయాలు అయితే తెలుసుకుందాం. రావణునికి ముగ్గురు భార్యల గురించి ఆశ్చర్యకరమైనటువంటి ఒక విషయం ఏమిటంటే, అతను ముగ్గురు భార్యలు విష్ణువుకు గొప్ప భక్తులు, సత్యం మతం మార్గాన్ని కూడా అనుసరిస్తారని కూడా నమ్ముతూ ఉంటారు. కానీ రావణుడితో వివాహం తర్వాత మండోదరి ధాన్యమాలిని విష్ణువు పైన భక్తిని విడిచిపెట్టారు. అయితే అతను మూడో భార్య అతన్ని ఇక్కడ ఆరాధించడం కొనసాగించింది. దీని కారణంగానే రావణుడు కోపించి తన మూడో భార్యను కూడా చంపాడని, దాని ఫలితమే అతని మరణం అతని అని కూడా నమ్ముతారు. అయితే రావణుడు మాయా అనే రాక్షసుని కుమార్తెను వివాహం చేసుకుంటాడు. వారి పేర్లు మండోదరి, ధాన్యమాలిని. ఈ ఇద్దరు సోదరీమణులు. రావణుని మూడో భార్య పేరు వెల్లడించడం లేదు ఎక్కడ కూడా. మండోదరి రాక్షసరాజు ఇక్కడ మయాసురుని కూడా పెద్ద కుమార్తె. మండోదరి తిథి కుమారుడైనటువంటి కుమార్తె. హేమ అనే అప్సర గర్భం నుంచి కూడా జన్మించినటువంటి రావణుని రాణి. లంకా పాలకుడు రావణునికి భార్య మండోదరి పేరు కూడా ఇక్కడ అహల్యాదేవి తన భర్తకు భక్తి రూపంలో ఉన్న విధంగానే తీసుకోబడుతుంది. కానీ మండోదరి మాత్రం రావణునికి భార్య కాదు. అలాగే రావణుడు ముగ్గురు భార్యలు రావణుడితో కలిసి అతని బంగారు లంకలో కూడా నివసించారు. రావణుడితో పాటుగా ఆ ఇద్దరు రాణులు అతనితో బంగారు లంకలో నివసిస్తారు. రావణుడు రాణి మండోదరి, మండోదరి చెల్లి ధాన్యమాలిని ఇద్దరు కూడా రావణుడితో నివసిస్తూ ఉంటారు. కానీ రావణుని మూడో రాణి ప్రస్తావన కూడా ఎక్కడా ఉండదు. ఎందుకంటే ఆమె విష్ణువును కూడా ఎక్కువగా కొలుస్తూ ఉంటుంది. అందుకనేసే అక్కడ ఆమెను చంపేశాడని కూడా కొన్ని పురాణ కథల నుండి కూడా కొన్ని సామాజిక మాధ్యమాల్లో కూడా ఈ రకమైనటువంటి సమాచారం అందుబాటులో ఉంది. దాని ఆధారంగానే ఈ వీడియో చేయడం జరుగుతుంది. ఇక ఇందులో ఏదైనా మీకు ఏదైనా తెలిసి ఉంటే కూడా మీరు మన ఛానల్లో నా ఫోన్ నెంబర్ ఉంటుంది, దానికి కాల్ చేస్తే మీ దగ్గర నేను కూడా సమాచారం తీసుకొని మరో వీడియోలో కూడా మీ ముందుకు తీసుకొస్తాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన First Guru TV channel subscribe చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.